గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. దయచేసి నేను చదువుతున్న ఈ వార్త స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. చదువులో పోటీ పడుతున్నాడని కొట్టి చంపేశాడు. గత నెలలో మృతి చెందిన ఎనిమిదవ తరగతి స్టూడెంట్ హార్ట్ ప్రాబ్లం ఉండడంతో గుండెపోటుగా నమ్మించారు. ఫ్రెండ్స్ చెప్పడంతో ఆలస్యంగా వెలుగులోకి. చదువులో పోటీ పడుతూ ఉండడంతో తట్టుకోలేక ప్లాన్ ప్రకారము తోటి స్టూడెంట్ని కొట్టి చంపిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. పోలీసులు మృతుడు తండ్రి వివరాల ప్రకారము నాగర్ కర్నూలు పట్టణంలోని ప్రైవేట్ స్కూల్లో అక్షయ్ మరో స్టూడెంట్ పోటాపోటీగా చదువుతూ ఉండేవారు. అక్షయ్పై మరో స్టూడెంట్కు అసూయ కలిగింది. ఫిబ్రవరి మొదటి వారం హైదరాబాద్ టూర్కి పిల్లలను తీసుకువెళ్లారు. అక్కడ ఇద్దరి మధ్య గొడవ జరిగింది. అయినప్పటికీ టీచర్లు ఆ సంఘటన గురించి పట్టించుకోలేదు. అక్షయ్ కూడా ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పలేదు. అయితే అక్షయ్ను హతమార్చాలని ప్లాన్ చేసిన స్టూడెంట్ తోటి ఫ్రెండ్స్తో విషయం చెప్పాడు. అక్షయ్కి హార్ట్ ప్రాబ్లం ఉందని, గుండె దగ్గర బలంగా కొడితే చనిపోతాడని వాళ్ళంతా చర్చించుకున్నారు. గత నెల ఏడవ తేదీన అక్షయ్ మరో స్టూడెంట్ మధ్య మాటామాట పెరిగింది. గుండె వద్ద బలంగా కొట్టడంతో అక్షయ్ అక్కడికక్కడే పడిపోయాడు. అతనికి హార్ట్ అటాక్ వచ్చిందని, చనిపోయాడని స్కూల్ యాజమాన్యం తల్లిదండ్రులకు చెప్పారు. తల్లిదండ్రులు నరేందర్, అనిత వాస్తవమే అనుకుని అక్షయ్ శవాన్ని సొంత ఊరైన తాడూరు మండల కేంద్రం తీసుకెళ్లి పొలంలో అంత్యక్రియలు జరిపారు. ఇటీవల అక్షయ్ ఫ్రెండ్స్ కొందరు వచ్చి అక్షయ్ తండ్రి నరేందర్కు జరిగిన విషయం వివరించారు. దాంతో బుధవారం సాయంత్రం నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తాడూరులో అక్షయ్ శవాన్ని వెలికితీసి పోస్టు మార్టం నిర్వహించారు. కేసు దర్యాప్తు చేస్తున్నామని నాగర్ కర్నూలు సిఐ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ న్యూస్ చదివాక రెండు రోజులు షాకు నాకు. స్కూల్లో చదువుతున్న చిన్నారులు, ఎయిత్ క్లాస్ పిల్లలు మర్డర్ ప్లాన్లు వేస్తున్నారు క్లాస్ రూమ్లో. భలే షాకింగ్గా అనిపించిందండి అసలు నాకు. చాలా షాక్ అయిపోయాను. మా బాల్యం గుర్తొచ్చింది. మా చిన్నప్పుడు ఏంది, మన చిన్నప్పుడు మన జనరేషన్లో స్కూల్కి పోతున్నాం, చదువుకున్నాము, ఏదో కొంచెం ఇంటర్వెల్లో డబ్బులు ఇస్తే ఐసు ఐస్ క్రీము ఏవో కొనుక్కునేవాళ్ళం, తినేవాళ్ళము, ఆడుకునేవాళ్ళం. మళ్ళీ బెల్ కొట్టగానే వచ్చి క్లాస్ రూమ్లో కూర్చోవాలి, ఇంతే తెలుసు. ఏదో చిన్న చిన్న అలకలు ఏదో క్లాస్మేట్స్ మధ్య, ఫ్రెండ్స్ మధ్య కాసేపట్లోనే కలిసిపోవడం. ఒక అలక ఏదైనా వచ్చిందంటే కొంచెం అలిగామంటే సాయంత్రం లోపల మరలా అది మనం మాట్లాడుకోవాల్సిందే, లేకపోతే ప్రాణం వెలవెలలాడిపోయేది. ఎలాంటి బాల్యము మనం గడిపాము, ఎలాంటి బాల్యము ఈ తరం గడుపుతుంది, కారణం ఏమయ్యి ఉంటుంది? వీళ్ళు ఇప్పుడే ఇలా ఉన్నారంటే పెద్దయ్యాక ఏమవుతారు? ఇలా కానీ కొనసాగిందంటే తరము జైళ్ళు నిండిపోతాయండి, బాల నేరస్తులతోటి నిండిపోతాయి, పెద్దయ్యాక పెద్దవాళ్ళతోటి జైలు నిండిపోతాయి. ఒకే ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నా, తల్లిదండ్రులు ఎవరన్నా ఉంటే చూడండి, తల్లిదండ్రులు ఎవరన్నా ఉంటే చెప్పండి, పిల్లలకి రిమోట్ ఇచ్చి మూడు వందల యాభై ఛానల్స్ ఇంట్లో ఉంటాయి. అన్ని భాషల్లో ప్రసారాలు టీవీలో వస్తూ ఉంటాయి. అది కూడా మనం వైఫై పెట్టించుకున్నాం కాబట్టి ఏది చూడాలనుకుంటే అది ఫ్రీగా వస్తూ ఉంటాయి. ఏదో టీవీలో వస్తుంది, పిల్లలు చూస్తున్నారు, మనం పెద్దగా పట్టించుకో పని చేసుకుంటూ ఉంటాం. తల్లికి పని ఉంటుంది, తండ్రికి పని ఉంటుంది, పెద్దవాళ్ళు ఇళ్లలో ఉండరు. ఆశ్చర్యం ఏంటో తెలుసా, మనం ఉమ్మడి కుటుంబాలు అనుకుంటాం కానీ వాళ్ళ ఇంట్లో ఉండి కూడా టీవీ సీరియల్స్ చూస్తున్నారండి. తాతగారి ఇంట్లో ఉంటే వార్తలు చూడాలి, చంద్రబాబు జగన్ ఎలా కొట్టుకుంటున్నారు కావాలి ఆయనకి. అమ్మమ్మ నానమ్మ ఇంట్లో ఉండి టీవీ సీరియల్స్ చూడాలి. వాళ్ళు ఎడిక్ట్ అయిపోయారు. మనం అనుకుంటాం పెద్దవాళ్ళు ఉమ్మడి కుటుంబాలు ఉంటే అనుకుంటాం, కానీ ఉమ్మడి కుటుంబాల్లో కూడా ఏం లేవు, అందరు టీవీలు ఫోన్లు, అందరికీ టీవీలు ఫోన్లు. మొన్నటిదాకా కాస్త వృద్ధులకి తెలిసేది కాదు సాఫ్ట్ కొంచెం ఈ స్మార్ట్ ఫోన్ వాడటము వచ్చిన కొత్తలో కాస్త సీనియర్ సిటిజన్స్కి తెలిసేది కాదు. వాళ్ళు మామూలు ఫోన్లు వాడుకునేవాళ్ళు, వాళ్ళు కూడా నేర్చుకొని వాడేస్తారు మొత్తం స్మార్ట్ ఫోన్. ఏంటంటే అవసరం అలా ఉంది, కరెంటు బిల్లులు, బ్యాంక్ వ్యవహారాలు మొత్తం స్మార్ట్ ఫోన్లు నడపాలి కాబట్టి వాళ్ళు కూడా నేర్చుకొని గ్రామాల్లో ఉన్న వృద్ధులతో సహా మొత్తం నేర్చుకొని స్మార్ట్ ఫోన్ వాడేస్తున్నారు. పిల్లవాడు స్కూల్లో బాగా చదువుతుంటే ఇంకొకడికి కాంపిటీషన్ ఉంటే వాడు బాగా చదువుతున్నాడు, వాడికి మార్కులు వస్తాయి, నాకు రావట్లేదని ఇంకొకడు వీడి మీద కోపం పెట్టుకొని ఏం చేసి చంపాలని ప్లాన్ వేసుకొని, వాడికి కాస్త గుండె బలహీనత, గుండె వ్యాధి ఉంది ఉంది కాబట్టి గుండె మీద పంచి గట్టిగా గుద్దు గుద్దేసి గుండె మీద కొడితే వాడు చచ్చిపోతాడు అని ప్లాన్లు వేసుకున్నారు. మహాభారతంలో పౌర ఈ కౌరవులు పాండవులు చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు కౌరవులు ఈ ప్లాన్లు వేసేవాళ్ళు. అర్థమవుతుంది కదండి మీకు, పాండవులను అలా చంపేయాలి, ఏ ప్లాన్ చేసి భీముణ్ణి చంపాలి. ఇంత ఇంతంత వయసులో ఉన్నప్పుడు దుర్యోధనుడు, దుశ్శాసనుడు వీళ్ళు కౌరవులు ప్లాన్ చేసుకునేవాళ్ళు, ఆ పాండవులు ఐదుగురిని ఎట్లా చంపేయాలి. ఆ కౌరవుల బుద్ధి ఈనాటి పసితరంలో ఉందంటే ఏమిటి కారణం అంటే సినిమాలు, సెల్ ఫోన్లు. సినిమాల్లో చూపించేది విలన్ల గురించే కదా. పోనీ హీరో అనేవాడు ఎవడన్నా పద్ధతిగా ఉంటాడంటే వాడు విలన్ల కంటే దారుణంగా ఉంటున్నాడు వాడు. సినిమాలో రెండున్నర గంటలు ఏమో సినిమా ఉంటే రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఈ హీరో విలన్ కంటే దుర్మార్గంగా ప్రవర్తిస్తాడు. చివరిలో కాస్త మంచివాడు అనిపించుకుంటాడు. ఎలా తగువేసుకోవాలి, ఎలా తన్నాలి, ఈ పంచులు పంచుతో ఎలా కొట్టాలి, ఫైటింగ్లు ఎలా చెయ్యాలి, మర్డర్ ప్లాన్లు ఎలా వేయాలి, మొత్తం విడమర్చి సినిమాల్లో చూపిస్తుంటే పిల్లలు రిమోట్ పట్టుకొని చూడరా అండి. అమ్మ వంటింట్లో పని చేసుకుంటూ ఉంటుంది, లేదంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ల్యాప్టాప్ ముందు కూర్చోవాలి, లేదంటే ఉదయం ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం వచ్చి మళ్ళీ వంటింట్లో దూరాలి తల్లి. తండ్రి ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఒకటే, బయట ఉంటే ఆ ఉద్యోగాలు అవి చూసుకుంటాడు, ఇంటికి వచ్చి ఫోన్లు ల్యాప్టాప్లు, అది కాదనుకుంటే టీవీ. మా చిన్నప్పుడు టీవీ టైం అనేది ఒకటి సపరేట్గా ఉండేది. టీవీలో ఏవో కొన్ని ఛానల్స్ వచ్చేవి, వైఫైలు అవి అందరికీ లేవు చిన్నప్పుడు. ఏమున్నాయండి అవి కూడా, వాటిలో కూడా మంచి కార్యక్రమాలు మంచి సినిమాలు వస్తే ఒక అరగంట మంచిదా కాదా వచ్చిన కార్యక్రమం పెద్దోళ్ళు పెద్ద గుడ్లు వేసుకుని ఉరిమి చూస్తే అప్పుడు ఏదో కూర్చొని ఇచ్చేవారు. ఆ రోజులే బాగున్నాయండి. పద్ధతిగా నిజాయితీగా పెరిగాము. టీవీ పెట్టాలంటే భయం, ఉరిమి చూసేవారు టీవీ ఏంటి అని. మంచి సినిమా వస్తే అప్పుడు చూపిస్తా, మంచి కార్యక్రమం వస్తే అప్పుడు చూడాలి. పొద్దున్నే ఏదైతే పిల్లల రామాయణం అవేవో వచ్చేవి అప్పట్లో, రామానంద సాగర్ అవి రామాయణము, జయ శ్రీకృష్ణ వచ్చేవన్నమాట. అవి ఆ వచ్చినప్పుడు ఆదివారం ఉదయం ఆ కాసేపు కూర్చోబెట్టేవారు. ఇవాళ వాళ్ళ ఇష్టానికి టీవీలు సెల్ ఫోన్లు వదిలేస్తే ఆ పసి వయసు పిల్లలండి హత్యలు, మర్డర్లు ఎలా చేయాలి, గొడవలు ఎలా పెట్టుకోవాలి, ఎలా చంపాలి, పగా ప్రతీకారం ఎలా తీర్చుకోవాలో నేర్చుకుంటున్నారండి. ఆ పిల్లలు తప్పు ఉందంటే పిల్లలు తప్పు లేదు. ఇప్పుడు ఆ ప్లాన్ వేసిన వాడు తప్పు లేదు, గుండె మీద కొట్టిన వాడు తప్పు లేదు. వాళ్ళందరి వయసు పన్నెండు పదమూడు సంవత్సరాలు. ఎవడం తప్పని నిర్ధారణ చేస్తాం మనం? నేను అందుకే చెప్తున్నా, పిల్లలకి టీవీలు ఇష్టం వచ్చినట్టు రిమోట్లు వదలకండి. టీవీ టైం అని ఒకటి కేటాయించి వాడేం చూస్తున్నాడో మనం కూడా పక్కన కూర్చొని చూడాలి. సెల్ ఫోన్లు అవన్నీ ఇవ్వకండి. ఏదైనా ఆన్లైన్ క్లాసులు అలాంటివి ఏదైనా ఉంటే అంతవరకే. మిగతా అన్నిటికీ యూట్యూబ్, అలాగే ఇంకేమైతే సెల్ ఫోన్లో ఆప్షన్స్ ఉంటాయో యూట్యూబ్కి, గూగుల్కి, వీటన్నిటికీ లాక్ సిస్టమ్ పెట్టేసుకోండి, పిల్లలకి ఇవ్వకండి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటో తెలిసిన, పిల్లల్ని తరచుగా బుక్ ఫెస్టివల్, బుక్ ఫెయిర్స్కి వాటికి తీసుకెళ్తూ ఉండాలి. పిల్లలతో కలిసి వెళ్తూ ఉండాలి. పిల్లలకి మహాత్ములు రాసిన మంచి మంచి వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన పుస్తకాలు చూపిస్తూ ఉండాలి, పరిచయం చేస్తూ ఉండాలి. డబ్బులు తీసి ఇదిగో ఈ పుస్తకం నువ్వు కొనుక్కో, చదువు, ఇందులో ఇలాంటి మంచి విషయాలు ఉన్నాయి అని పిల్లలకి మంచి మంచి పుస్తకాలు, మహాత్ముల పుస్తకాలు చదవడం నేర్పించాలి. రామాయణంలో రామలక్ష్మణుల్లాగా, భాగవతంలో కృష్ణ బలరాముల్లాగా, భారతంలో పాండవుల్లాగా కలిసిమెలిసి ఉండాలి. నీ అన్నతమ్ముడితో కానీ నీ స్నేహితులతో కానీ కలిసిమెలిసి ప్రేమగా ఉండాలి అని ప్రేమను నేర్పాలి పిల్లలకి. మనకి తీరిక ఉండదు, మనకే ఫోన్లు కావాలి, మనకి టైం ఉండదు. పిల్లలకి టైం కేటాయించిన తల్లిదండ్రులు ఇరవై నాలుగు గంటల్లో అరగంట పిల్లల్ని పక్కన కూర్చోబెట్టుకొని మంచి చెడు ప్రేమగా వాళ్ళని ఒళ్ళో పెట్టుకొని వాళ్ళ తల నిమురుతూ చెప్పుకునే తల్లులు లేకుండా పోయారండి. వాళ్ళకే టైం ఉండట్లేదు. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూసుకోవాలి, వాట్సాప్లో చాటింగ్లు చేసుకోవాలి, సెల్ ఫోన్లో మాట్లాడాలి, వీడియో కాల్స్ చెయ్యాలి. అవి కాకుండా మళ్ళీ సీరియల్స్ ఉండనే ఉన్నాయి, అవి చూసుకోవాలి. నేను మరలా చెప్తున్నా, తండ్రికి కుదిరినా కుదరకపోయినా తల్లి రోజు ఒక అరగంట పిల్లలకు కేటాయించి ప్రేమగా ధర్మము నేర్పాలి, నీతి నేర్పాలి, ప్రేమ నేర్పాలి, సహనం నేర్పాలి, సర్దుకునే గుణము నేర్పాలి. మార్కులు ముఖ్యం కాదు, అలాగే ఏదో ఫస్ట్ క్లాస్ రావాలి, ఫస్ట్ ర్యాంకు, మెడల్స్ ముఖ్యం కాదు. జీవితానికి మార్కులు మెడల్స్ కొలమానం కాదు. ఈ పిల్లలిద్దరు తన్నుకున్నారంటే ఒకడికి మార్కులు వస్తున్నాయి, ఇద్దరు చదువుతున్నారు, వాడికి ఎక్కడ ఫస్ట్ ర్యాంక్ వచ్చేస్తో నాకు రాదు, నాకు రాకుండా పోతే ఇంట్లో అమ్మా నాన్న తంతారనే భయంతో వాడు ఇంకొకటి దాకా అక్ష పెట్టుకున్నాడు. ర్యాంకుల కోసం పిల్లల్ని పెంచుతున్నారు. ఎంత హింసా ప్రవృత్తి పిల్లల్లో పెరిగిపోయిందో చూడండి. ఎలా తన్నాలి, ఎలా చంపాలి, ఎలా ఫైటింగ్ చెయ్యాలి, ఏ పార్ట్లో తంతే పిల్లలు చచ్చిపోతారు, ఇది కూడా మాట్లాడుకుని చర్చించుకుంటున్నారు క్లాస్ రూమ్లో కూర్చొని. టీచర్లకు ఏం పట్టట్ల. స్కూల్స్లో కూడా ఒక మానవతా విలువలకు సంబంధించి ఒక ప్రేమపూర్వకమైన వాతావరణము ఏమీ కనపట్టలేదు ఈ రోజుల్లో. గాబా గాబా వాళ్ళకి ఏదో ఒకటి నేర్పాలా, మరలా ఇంటికి వచ్చిన దగ్గర నుండి ఆన్లైన్ క్లాసులు పెట్టి నేర్పాలా, రకరకాల కోర్సులో జాయిన్ చేసి రకరకాల యాప్ల్లో దూర్చి వీళ్ళకి అన్నీ నేర్పించేసేయాలి. వీళ్ళు పిల్లలా లేకపోతే రోబోలా అన్నట్లుగా వీళ్ళని తయారు చేసేయాలి. టీచర్లు విద్యాసంస్థలు ఆ లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఇంట్లో తల్లి తండ్రి ఆ లక్ష్యమే పెట్టుకొని ఉన్నారు. చచ్చిపోయి పొలంలో పాతి పెట్టిన తర్వాత ఆ పిల్లాడి తల్లిదండ్రులు ఎలా బ్రతకాలి? బాల నేరస్తులు జైల్లో తీసుకెళ్లి వీడిని వేసాక ఈ పిల్లాడి తల్లిదండ్రులు ఎలా బ్రతకాలి? ఏం సాధించాం మనము? పిల్లల్ని సరిగ్గా పెంచకపోతే, పట్టించుకోకపోతే, నేర్పాల్సిన టైంకి నేర్పకపోతే, పట్టించుకోకపోతే, శ్రద్ధ పెట్టకపోతే, ఏదో చదువుతున్నారులే, ర్యాంకులు వస్తున్నాయిలే, డబ్బులు కడుతున్నాంలే, టైంకి మూడు పూట్ల మంచి ఫుడ్ తినిపిస్తున్నాము, మంచి ఏసీలు వేసుకుని సౌకర్యాలు పడుకోబెడుతున్నాం, మంచి స్కూల్స్ లో పడేస్తాం, అడిగినవన్నీ కొనిస్తున్నాం, అది కాదు జీవితము. నేర్పాల్సిన విలువలు ఏ టైంకి ఏం నేర్పాలో అవి నేర్పుతూ పిల్లల్ని పెంచడము, అప్పుడే వాళ్ళకి జీవితాన్ని అందించినట్టు. దానికి పైసా ఖర్చు ఉంటారు, తల్లి మీదే బాధ్యత ఉంటుంది. మాతృదేవో భవ అని ఎందుకు పెద్దలు చెప్పారో ఒక్కసారి ఆలోచించండి. మాతృదేవో భవ అనేసి శాస్త్రంలో ప్రథమంగా ఈ లైన్ ఎందుకు రాశారో కాస్త ఈ కాలపు తల్లులు ఆలోచన చేయండి. తల్లి గురువు అని చెప్పారు నిజమే, అంతకంటే ముందు తల్లి దైవం అని చెప్పారండి. తల్లి దైవము అని ఎందుకు చెప్పారో ఈ కాలపు తల్లులు ఆలోచన చేస్తే సీరియల్స్ చూడటము, ఫోన్లో మాట్లాడటము, వాట్సాప్ చాటింగులు మానేసి పక్కన పెట్టి గంట సేపు మీ పిల్లల్ని పట్టించుకుంటారు. ఇదిగో ఇలాంటి వార్తలు పేపర్లో, న్యూస్ ఛానల్స్లో రాకుండా ఉంటాయి. తల్లి దైవము అని ఎందుకు మన శాస్త్రాల్లో పూర్వం ఋషులు రాశారో అర్థమైతే ఎవ్వరు నేరస్తులు జైళ్ళల్లో ఉండరండి, నేరస్తులు తయారవరండి సమాజంలో. తల్లి చిన్నప్పటి నుండి బిడ్డకు నేర్పి ఉంచుకుంటూ రావాలి. తండ్రులు కొందరు పట్టించుకోవచ్చు, కొందరు పట్టించుకోకపోవచ్చు. కన్నందుకు తల్లి పట్టించుకోవాలి. దయచేసి తల్లులు ఎవరన్నా ఈ వీడియో చూస్తుంటే అర్థం చేసుకోండి, సమాచారం చేరవేయండి. పిల్లల్ని రక్షించుకుందాం, తర్వాత తరాన్ని రక్షించుకుందాం. సనాతన ధర్మానికి తర్వాత తరాన్ని తయారు చేసే వారసులుగా నిలబెట్టాలి కానీ బాల నేరస్తులతోటి జైళ్ళను నింపడానికా, పొలాల్లో పాతి పెట్టడానికా పిల్లల్ని గనేది పెంచేది? మన పిల్లల్ని మనం జాగ్రత్త చేసుకుందామండి. గుండె భరించలేనంత ఆవేదనతో ఈ వీడియో చేస్తున్నాను నేను. అందరూ చక్కగా అర్థం చేసుకోవాలని భావిస్తున్నాను. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.